నమస్తే అండి. ప్రస్తుతం అందరూ అనుకుంటూ ఉంటాం, రోజుకొకసారి కాలం మారిపోయింది, కాలం మారిపోయింది, పిల్లలు మారిపోయారు, అయ్యో బాబోయ్ పిల్లల్ని మేము అస్సలు భరించలేకపోతున్నాం, వారిని అదుపులో ఉంచలేకపోతున్నాం, ఎలా పెంచాలో తెలియట్లేదని. మారింది పిల్లలు కాదండోయ్, మారింది తల్లిదండ్రులు. ఒకసారి ఆలోచించండి, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఇలా తీర్చిదిద్దడానికి ఎలాగ ప్రవర్తించేవారో ఇప్పుడు మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు. చిన్నోడికి ఆ సంఘటన ఆ స్కూల్లో ఏదైనా జరిగినప్పుడు ఏమైనా చెప్పే ప్రయత్నం టీచర్ చేస్తూ ఉంటే వాళ్ళు వినకపోతే నలుగురిలో నిలబెట్టి అడగడము చెప్పడం అది సర్వసాధారణం అండి. దానికి వాడు ఫీల్ అయ్యి ఇంటికొచ్చి ఆ స్కూల్లో నన్ను అందరు ఎదురుగుండా అలా అన్నారు, టీచర్ ఇలా అన్నారు, అలా అన్నారు అని ఏదో అంటే మీరు కూడా వాడి ట్రాప్లో పడిపోయి పూర్తిగా విషయం అర్థం చేసుకోకుండానే ప్రథమ కోపం వచ్చి స్కూల్కి వెళ్ళిపోయి మీరు ఇలా అన్నట్ట అలా అన్నట్ట అంటే ఆ చెప్పే టీచర్ కూడా చెప్పడం మానేస్తుందండి. మనకి చదువు అంటే మార్కులు ఒకటే, పుస్తకాలు ఒకటే, అందులో ఉన్న ప్రశ్న జవాబు ఒకటే కాదు కదండి, వారి వ్యక్తిత్వ నిర్మాణం కూడా కదా. టీచరు క్లాస్ రూమ్లో వాడు మిగిలిన వాళ్ళ పట్ల వ్యవహరించే తీరుని బట్టి, టీచర్లతో వ్యవహరించే తీరుని బట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పాల్సి వస్తుంది. చెప్పకపోవడం వల్ల టీచర్కి వచ్చే నష్టమేం లేదండి, ఆవిడ మానేయమంటే మానేస్తారు. కానీ అలా ఎవరో ఒకళ్ళు హెచ్చరించకపోతే ఆ విధి విధానాలు, ఆ వ్యక్తిత్వ నిర్మాణం ఎవరు చేస్తారు? మీ ఉద్దేశంలో మా అబ్బాయి మనసుకి గాయపడకుండా వాడిని ధైర్యంగా ఉంచడానికి నేను పక్కనున్నాను, నేను నీతోటే ఉన్నాను అని చెప్పడానికి అదొక మార్గంగా తల్లిదండ్రులు భావిస్తూ ఉంటారు. నేను నీతోటే ఉన్నాను అని ధైర్యం చెప్పడానికి, నీకేం జరిగినా సరే, నువ్వు ఏమి చేసినా సరే నీ పక్కనే ఉండటానికి చాలా సన్నని గీత తేడా అండి. నీతోటే ఉన్నాను అంటే నువ్వు నిజమైతే నిజం, అబద్ధమైతే అబద్ధం, క్రమశిక్షణ తప్పితే అలా, అప్పుడు నేను నిన్ను శిక్షిస్తానని మీరు చెప్పగలగాలి. మీ ముద్దు గారాబం చేత ఎవరిని పాడు చేస్తున్నారు అంటే మీ అద్భుతమైన పిల్లల్నే పాడు చేసుకుంటున్నారు. వారు వారికి నచ్చింది నచ్చినట్టు చేస్తూ చిన్నప్పటి నుంచి అతి స్వేచ్ఛాజీవులుగా మారటం వల్ల వారికే ప్రమాదం. ఆలోచించండి, గారం పేరుతో మీ పిల్లల్ని మీరు పాడు చేస్తున్నారా, ధైర్యాన్ని ఇస్తున్నారా? Thank you.